హలో మిత్రులారా, మన శరీర నిర్మాణమే ఆశ్చర్యం అనుకుంటే మన శరీర పోషకానికి ఉపయోగపడే ఆహార పదార్థాలు, పళ్ళు, కాయలు, దుంపలు ఇలాంటివి మన అవయవాల పోలికలతో ఉండి అదే అవయవానికి మేలు చేయడం మరింత ఆశ్చర్యకరం. అలాంటి ఆహార పదార్థాలు, అవయవాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome to our channel Galaxy Media. Fact number 1, walnut. ఇవి మన మెదడును పోలి ఉంటాయి. వాల్నట్స్లో ఉండే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ మెదడు ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ 2, క్యారెట్లు. వీటిని అడ్డంగా కట్ చేసినప్పుడు మన కళ్ళని పోలి ఉంటాయి. క్యారెట్లో ఉండే బీటా కెరోటిన్ ఇది మన కంటి దృష్టికి చాలా మంచిది. ఫ్యాక్ట్ నెంబర్ 3, టమాటాలు. వీటిని ముక్కలు చేసినప్పుడు అవి గుండె యొక్క గదులను పోలి ఉంటాయి. టమాటాలో ఉండే లైకోపీన్ మన గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. ఫ్యాక్ట్ నెంబర్ 4, ద్రాక్ష. ఊపిరితిత్తుల్లోని అల్వియోలి అనే భాగాన్ని పోలి ఉంటాయి. ద్రాక్షలో ఉండే రెస్విరాట్రాల్ ఊపిరితిత్తుల పనితీరుకు మరియు మొత్తం శ్వాసకోశ ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 5, అల్లం. ఇది పొట్టను పోలి ఉంటుంది. అల్లం జీర్ణక్రియలో సహాయపడుతుంది, కడుపు వ్యాధులను నివారిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 6, చిలకడ దుంపలు ప్యాంక్రియాస్ ను పోలి ఉంటాయి. రక్తంలో చక్కెర స్థాయిలను స్థిరంగా ఉంచడానికి ప్యాంక్రియాస్ కు సహాయపడతాయి. ఫ్యాక్ట్ నెంబర్ 7, అవకాడోలు గర్భాశయాన్ని పోలి ఉంటాయి. అవకాడోలో పునరుత్పత్తి ఆరోగ్యానికి అవసరమైన ఫాలిక్ యాసిడ్ పుష్కలంగా ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 8, క్లామ్స్ పురుషుల పునరుత్పత్తి అవయవంలా ఉంటాయి. క్లామ్స్ లో ఉండే జింక్ పురుషుల పునరుత్పత్తి ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 9, సెలరీ. ఇది ఎముకలను పోలి ఉంటుంది. సెలరీలో ఉండే సిలికాన్ ఎముకల ఆరోగ్యానికి మంచిది. ఫ్యాక్ట్ నెంబర్ 10, పుట్టగొడుగులు. ముక్కలు చేసినప్పుడు అవి మన చెవులను పోలి ఉంటాయి. పుట్టగొడుగుల్లో ఉండే విటమిన్ డి ఇది ఎముకల ఆరోగ్యానికి మరియు వినికిడికి చాలా అవసరం. ఫ్యాక్ట్ నెంబర్ 11, kidney beans. ఇవి మన మూత్రపిండాలను పోలి ఉండడం వల్లే ఆ పేరు వచ్చింది. మూత్రపిండాల పనితీరు మరియు మొత్తం మూత్రాశయ ఆరోగ్యానికి చాలా మంచిది. వీటిలో ఏ విషయం మీకు నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.